రాష్ట్రంలోని రైతులకు ఆగస్టు 15 లోపు 2 లక్షల రుణమాఫీ అమలుపై విధి విధానాల ఖరారుకు మంత్రివర్గం సమావేశం నిర్వహించాలని ముఖ్యమంత్రి revanth reddy నిర్ణయించారు. ఈ నెల 15 లేదా 18న సమావేశం జరిగే అవకాశం ఉంది. రుణమాఫీ అమలుకు అవసరమైన ప్రభుత్వపరమైన నిర్ణయాలపై సమావేశంలో చర్చించి వెల్లడించనున్నట్లు తెలిసింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం నిర్ణీత గడువులోగా రుణమాఫీని ముఖ్యమంత్రి అత్యంత ప్రాధాన్యాంశంగా చేపట్టారు. పంట పండించే ప్రతి పేద రైతుకు లబ్ధి చేకూరేలా, రుణమాఫీ ద్వారా చేయూత అందించేలా, ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న రైతు కుటుంబాలను ఆదుకునేలా మార్గదర్శకాలు ఉండాలని భావిస్తున్నారు. రైతులకు ఇచ్చిన హామీ ప్రకారం గడువులోగా రుణమాఫీ చేసేందుకు సన్నాహాలు చేయాలని ఇటీవల వ్యవసాయ ఆర్థిక శాఖ అధికారులను సీఎం ఆదేశించారు. రుణమాఫీ అమలుకు ఎన్ని నిధులు అవసరం, అందుబాటులో ఉన్న వనరులు, నిధులు సమీకరణకు ప్రత్యామ్నాయ మార్గాలను ప్రభుత్వం పరిశీలిస్తోంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి విక్రాంత్ అందిస్తారు. విక్రాంత్, చెప్పండి, ఇప్పటికే రాష్ట్రంలో రైతులకు ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చిన నేపథ్యంలో రుణమాఫీకి సంబంధించి ఏ విధంగా కసరత్తు చేస్తున్నారంటారు?
సుజాత, rythu runa mafi అమలు కూడా రేవంత్ సర్కార్ సిద్ధమైంది. రుణమాఫీని ఆగస్టు 15లోగా చేసి తీరుతామనేది కూడా revanth reddy ఇప్పటికే అనేక సార్లు ప్రకటించారు. రాష్ట్ర మంత్రి మండలి కూడా ఈ నెల 18న సమావేశం కాబోతా ఉంది. ఈ భేటీలో ప్రధానంగా కూడా రైతు రుణమాఫీ అమలు పైన విధి విధానాలను అధికారికంగా ఆమోదించనున్నారు. అలాగే రాబోయే 5 సంవత్సరాలకు సంబంధించి కూడా సంక్షేమ అభివృద్ధి ప్రణాళికలు కూడా ఎలా ఉండాలన్న దానిపై కూడా కేబినెట్ లో చర్చించాలని నిర్ణయించారు. రైతు రుణమాఫీకి సంబంధించి రేవంత్ సర్కారు కసరత్తు ఇప్పటికే ప్రారంభించింది. ఆగస్టు 15 లోపు కూడా ఈ రుణాలు మాఫీ చేస్తామన్న cm revanth reddy ప్రకటన మేరకు కూడా ఇప్పటికే మొదలు పెట్టారు. రుణమాఫీకి సంబంధించిన వివరాలు కూడా అధికారులు ఇప్పటికే సేకరించారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూడా రైతులకు 2 లక్షల వరకు కూడా రైతు రుణమాఫీ అమలు చేస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. ఆ హామీలో భాగంగానే ఆ తర్వాత జరిగిన పరిణామాల రీత్యా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ లోక్సభ ఎన్నికల ప్రచారంలో కూడా ఆగస్టు 15 డెడ్ లైన్ పెట్టి కూడా ఆగస్టు 15లో రుణమాఫీ అమలు చేస్తామని కూడా రేవంత్ పలు ప్రాంతాల్లో కూడా ఏకంగా ప్రమాణం చేసి కూడా చెప్పారు. దీనికి సంబంధించి ప్రాథమికంగా కసరత్తు ఇప్పటికే పూర్తయింది. 2019 ఏప్రిల్ 1 నుంచి 2023 డిసెంబర్ 10 వరకు కూడా రైతులు తీసుకున్నటువంటి రుణాలకు మాఫీ వర్తించేలా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ కాలాన్ని పంటల రుణమాఫీ కాలాన్ని ప్రభుత్వం నిర్దేశించింది. ఆ రైతుల రుణాలకు సంబంధించిన సమాచారం కోసం కూడా ఇప్పటికే బ్యాంకర్లతోనూ చర్చలు జరిగాయి. ఆ దిశలోనే రుణాలను మాఫీ చేయాలని లక్ష్యంతో ప్రభుత్వం కసరత్తు చేస్తా ఉంది. అమలు మార్గదర్శక చేస్తున్నారు. దీనిపైన కూడా ఈ నెల 18న జరిగే సమావేశంలో చర్చించి అధికారికంగా ఆమోద ముద్ర వేయనున్నారు. రుణమాఫీ చేసినప్పుడు కుటుంబంలో ఒక్కరికి మాత్రమే గతంలో వర్తింపజేశారు. ఈ అంశం పైన కూడా స్పష్టత రావాల్సి ఉంది. తెలంగాణలో రైతు రుణమాఫీ కోసం కూడా ప్రత్యేకంగా కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని కూడా ప్రభుత్వం నిర్ణయించింది. రైతుల ఖాతాలో కూడా రుణమాఫీ నిధులు నేరుగా జమ అయ్యేలా కూడా కార్యాచరణ సిద్ధం చేస్తా ఉంది. ఈ ప్రభుత్వంలోని కొన్ని శాఖల నుంచి కూడా ఆ కార్పొరేషన్ కు తిరిగి ఆ మొత్తం చెల్లించేలా నిర్ణయం జరిగింది. ఇప్పటికే కొందరు రైతులు బ్యాంకు రుణాలు తీసుకొని రెన్యువల్ చేసుకోలేదు. వారికి కూడా మాఫీ వర్తిస్తుందా అన్నది మాత్రం రేపు జరిగేటువంటి మంత్రిమండలిలో ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. ఇప్పటికే బ్యాంకర్లతో కూడా వ్యవసాయ ఆర్థిక శాఖ ఇప్పటికే సంప్రదింపులు జరిపింది. రాష్ట్రంలో గతంలో రుణమాఫీ అమలైన తీరును కూడా పరిశీలించడంతో పాటు అవసరమైతే ఇతర రాష్ట్రాల్లో కూడా రుణమాఫీ పథకాలు కేంద్రం ఇప్పటికే అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలను అనుసరించి కూడా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తా ఉంది. అలాగే తక్కువ బడ్జెట్ లో అయిపోవాలనుకున్నప్పటికీ కొంతమంది మాత్రం కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, జెడ్పీ చైర్పర్సన్లతో పాటు రాజ్యాంగ పదవుల్లో ఉన్నవారు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఉద్యోగులు, ఆదాయ పన్ను చెల్లించే వారిని కూడా ఈ పథకం నుంచి మినహాయిస్తే బాగుంటుందని కొంతమంది చెప్తా ఉన్నారు. అయినప్పటికీ రాష్ట్రంలో రుణమాఫీ అమలుకు అలాంటి ప్రత్యేక మార్గదర్శకాలు పాటించాలా అన్న చర్చ మాత్రం జరుగుతా ఉంది. రుణమాఫీ అమల్లో కూడా ఎక్కువ మందికి లబ్ధి జరిగేలా కూడా నిర్ణయం ఉండాలని revanth reddy భావిస్తా ఉన్నారు. దీంతో ప్రభుత్వం కూడా ప్రకటించే విధి విధానాలపైన కూడా ఆసక్తి కనిపిస్తోంది. మొత్తానికి దాదాపు 40,000 కోట్ల బడ్జెట్ మాత్రం అవసరమయ్యే అవకాశం మాత్రం కనిపిస్తా ఉంది సుజాత.
విక్రాంత్, అలాగే రుణమాఫీకి సంబంధించి నిధులు ఎక్కడి నుంచి సమకూర్చే అవకాశం ఉందంటారు? ఎంత మేర మాఫీ చేసే అవకాశం ఉందంటారు ఆగస్టు 15 లోపు? దీనిపై ఏమైనా చర్చించే అవకాశం ఉందంటారు అధికారులతో కానీ మంత్రులతో కానీ?
ఖచ్చితంగా సుజాత, ఎందుకంటే ఇప్పటికే అనేక మార్లు కూడా revanth reddy హామీ ఇచ్చారు. మొన్న జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా ఆగస్టు 15 లోపు రైతు రుణమాఫీ ఖచ్చితంగా ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తామనేసి కూడా చాలా వరకు కూడా దేవుళ్ళ మీద కూడా ప్రమాణం చేసి చెప్పిన పరిస్థితి ఉంది. ఆ తర్వాత ఎన్నికల కోడ్ ముగిసిన మరుక్షణమే కూడా రైతు రుణమాఫీకి సంబంధించి కూడా రివ్యూ చేశారు cm revanth reddy. ఈ నేపథ్యంలో రేపు జరిగేటువంటి cabinet meeting లో కూడా ఖచ్చితంగా రైతు రుణమాఫీపై పెద్ద ఎత్తున చర్చ జరగబోతా ఉంది. ఖచ్చితంగా ఇప్పటికే బ్యాంకర్లతోటి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంతో కూడా ఈ రైతు రుణమాఫీకి సంబంధించి కూడా ఇప్పటికే cm revanth reddy కూడా చర్చలు జరిపారు. అది ఖచ్చితంగా అమలయ్యే అవకాశం కనిపిస్తా ఉంది. అందుకోసమే ఆగస్టు 15 కూడా డెడ్ లైన్ పెట్టి కూడా ముఖ్యమంత్రి revanth reddy మాత్రం ముందుకు కదులుతా ఉన్నాడు. ఎవరెవరికి ఇది వర్తింపజేయాలి, గతంలో చేసినటువంటి రుణమాఫీ అంశాలు తీసుకుని కూడా అదేవిధంగా మిగతా రాష్ట్రాల్లో కూడా ఇచ్చేటువంటి రైతు రుణమాఫీని కూడా దృష్టిలో పెట్టుకుని కూడా ఒక ఎక్కువ మంది రైతులకు కూడా న్యాయం జరిగే విధంగా కూడా రైతు రుణమాఫీ చేసే అవకాశం మాత్రం కనిపిస్తా ఉంది.
Right, thank you Vikrant.